రిజర్వ్లో పెట్టాల్సినవన్నీ ఇక్కడ తీసుకు పెట్టడానికి తీసుకొని వస్తున్నాము.
చేసుకొని వస్తా ఉన్నారు.
సెక్టార్ ఆఫీసర్స్ అందరూ ఆల్రెడీ కొన్ని పిఎస్లు వచ్చేసినాయి సార్. విలియమ్స్ అన్ని వచ్చేసినాయి. కొన్ని పిఎస్ చూసి వచ్చాము.
ఈరోజు రెండు వేల రెండు వందల ముప్పై ఆరు పోలింగ్ కేంద్రాలు ఉంటాయి. ఈ పోలింగ్ కేంద్రాల్లో కావాల్సినటువంటి ప్రతి ఒక్క మౌలిక సదుపాయాలు కావచ్చు, మటీరియల్ కావచ్చు, ఎన్నికల విధుల్లో సిబ్బందిని కూడా డిస్పాచ్ చేయడం జరిగినాయి. మా బారామూలా మరియు లాస్ట్ ఇంకా ఆన్ the వేలో ఉంటే మిగతా వాళ్ళందరూ రీచ్ అయ్యారు.
ఏఎన్ఐ లోగో ఏఎన్ఐ లోగో వస్తుందా?
జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్, నేను రెండు రూట్స్లో మనము పొద్దు నుంచి పర్యటన చేస్తున్నాము. డిస్పాచ్ మరియు డిప్లాయ్మెంట్ ఆఫ్ ఫోర్స్ని చూస్తున్నాము. అలాగే జిల్లాలో వంద శాతం వెబ్కాస్టింగ్ అనేది జరుగుతూ ఉంది. అన్ని రకాల చర్యలు నిఘా వహించడం జరిగింది. అలాగే నూట పద్దెనిమిది జంక్షన్స్లో కూడా వీడియో కెమెరాస్ పెడుతున్నాము. అబ్జర్వర్లు వారికి వచ్చినటువంటి కంప్లైంట్స్ బట్టి కొన్ని గ్రామాలు, కొన్ని పోలింగ్ స్టేషన్లు అని మన దృష్టికి తీసుకొస్తే వారే మైక్రో అబ్జర్వర్ని వారు గౌప్యంగా అక్కడ రిపోర్ట్ చేయడానికి కూడా డిప్లాయ్ చేశారు. ఇట్లా అన్ని విధాలుగా జిల్లాలో ఎన్నికల ఏర్పాటు కంప్లీట్ అయినాయి. సో రేపు చాలా శాంతియుతంగా ఈ ప్రక్రియ జరుగుతుందని మేము భావిస్తున్నాము. నేను, జిల్లా ఎస్పీ గారు, ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఎటువంటి భయం లేకుండా మీరు మీ అమూల్యమైన ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుతున్నాను. అలాగే వేసవికాలం ఉంది కాబట్టి మొదటి గంటలోనే, అంటే సెవెన్ ఏఎం ఏడు గంటల్లోనే మొదలైన వెంటనే అందరూ కూడా తరలి వచ్చి ఓటు హక్కుని వినియోగించుకొని వెళ్ళమని కోరుతున్నాను.
సార్, సమస్యాత్మక గ్రామం పోలింగ్ స్టేషన్లు ఎన్ని గుర్తించారు, ఏం చర్యలు?
అడ్మినిస్ట్రేషన్ అదేవిధంగా పోలీస్ తరఫున ఈ అన్ని సమస్య పోలింగ్ స్టేషన్స్ కమిషన్ ప్రకారంగా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ సిఏపిఎఫ్ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. అన్ని ప్రాంతంలో సిఏపిఎఫ్తో పాటు మనకి ఫాస్ట్ రెస్పాన్స్ మెకానిజం పెట్టడానికి కోసం మొబైల్ పార్టీస్ కూడా పెట్టాం. ఇవన్నీ సెక్టర్స్లో ఎక్కడైనా ఏమైనా ఇష్యూ ఉంటే మన response time within five minutes లోపల పోలీస్ వాళ్ళు అక్కడికి రీచ్ అయ్యి ఆ సమస్యని చూసి దీన్ని చట్ట ప్రకారం ఎట్లా పని చేయాలి అది చూసి తర్వాత చేస్తుంది. ఈరోజు కూడా కొన్ని ప్రాంతంలో మాక్ డ్రిల్ కూడా చేయడం జరిగింది. We are very confident that ఈ రెస్పాన్స్ టైంలో you will be able to handle ఏమైనా సిచ్యువేషన్ అరైజ్ అవుతే, ఏమైనా క్రిటికల్ పోలీస్ స్టేషన్ కానీ ఆర్ నార్మల్ పోలింగ్ స్టేషన్ కానీ.
పోలింగ్ శాతం పెంచడానికి ఏ విధంగా తోడ్పడుతుంది సార్?
పోలింగ్ స్టేషన్స్ దగ్గర క్యూ మేనేజ్మెంట్ కోసం అదేవిధంగా మైక్రో అబ్జర్వర్ కలెక్టర్ గారు చెప్పిన అదేవిధంగా ఈ సీసీటీవీ కెమెరాస్ వెబ్ కాస్టింగ్ ప్రకారంగా మన కంట్రోల్ రూమ్ మానిటర్ చేయడం, అదేవిధంగా పోలీస్ స్టేషన్స్ నుండి ఆర్ పోల్ ప్రజల నుండి ఏమైనా కాల్స్ వస్తే దీన్ని dial hundred or toll free number ఎప్పుడైనా కాల్ వస్తే దీన్ని రెస్పాన్స్ టీమ్స్ కూడా అటెండ్ అవుతున్నాయి. సో ఎప్పుడైనా ఈ సమస్య ఎప్పుడైనా అరైజ్ అవుతే రేపు ఈ రోజు కానీ వెంటనే రెస్పాండ్ అవుతుంది.
సార్, ఎంతమంది డిప్లాయ్ చేశారు సార్, అంటే పోలీస్ డిపార్ట్మెంట్?
సుమారు మోర్ దెన్ త్రీ థౌజండ్ పర్సన్స్ని డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు ఈవీఎంలు ఏదైనా ఆ, సమస్య వస్తే ఆ, వెంటనే చర్యలు తీసుకోవడానికి ఏం చేస్తున్నారు?
ఆ సెక్టర్ అధికారులకి అన్ని రకాల ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. రెండు వందల నలభై ఒకటి ఉన్నాయి. వారికి రిజర్వ్ ఈవీఎంలు కూడా అందజేయడం జరిగింది. ముఖ్యంగా అన్ని తరబేతి కార్యక్రమాలు చాలా డీటెయిల్గా, సీరియస్గా చేయడం జరిగింది. ఈసారి రెండు ఇంకా రెండు లేయర్స్ ఆఫ్ మనకు రెస్పాన్స్ ఏంటంటే, బిఈఎల్ ఇంజనీర్స్ భారత్ ఎలక్ట్రానిక్స్ నుంచి కూడా వచ్చారు. వాళ్ళని కూడా జిల్లా మొత్తం డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. అలాగే అసెంబ్లీ లెవెల్ మాస్టర్ ట్రైనర్స్ అని ఉంటారు. వీరు ఆ ఎన్నికలు మొదలైనప్పటి నుంచి వివిధ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. యూజువలీ పోలింగ్ డే డిప్లాయ్మెంట్ ఉండదు కనుక అనంతపురం జిల్లాలో వీళ్ళని కూడా మనం డిప్లాయ్, ఎందుకంటే చాలా పెద్ద జిల్లా ఇది. సో జాగ్రఫికలీ వాస్ట్ ఉండడం ఉండేటప్పుడు వాళ్ళకి అప్పటికప్పుడు టెక్నికల్ డౌట్స్ క్లారిఫై చేయడానికి మరియు గ్రాస్ రూట్ లెవెల్లోనే అది రిజాల్వ్ అవ్వడానికి వాళ్ళని కూడా మండల లెవెల్లో డిప్లాయ్ చేసాం. వాళ్ళు డెబ్బై మంది ఉన్నారు. దాదాపు ఒక మండలానికి రెండు వారు వస్తున్నారు. సో ఈ మెకానిజంతో ఏమున్నా ఇరవై నిమిషాల కింద పైబడి ఇబ్బంది వచ్చినా సరే వెంటనే రీస్టార్ట్ ఆఫ్ the poll కూడా not more than twenty మినిట్స్లో మేము చేయగలుగుతాం.
ఆ.